నమస్తే, పీటీవీ న్యూస్ కి స్వాగతం. వేదం అణువణువునా నాదం, నా పంచ ప్రాణాల నాట్య వినోదం అనే పాట విన్నారా మీరు? ఈ పాటకి అద్దం పట్టేలా కోనసీమ వేద సభ అట్టహాసంగా జరిగింది. లోక కళ్యాణార్థం యాగాలు చేస్తూ వేదాలు, శాస్త్రాలు, ప్రవచనాలు వినాలని, వాటి ద్వారా అధ్యయనం చేయాలని బ్రహ్మశ్రీ కడియాల వెంకట సత్య సీతారామ ఘనాపాటి ప్రవచించారు. కోనసీమ జిల్లా అమలాపురంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో కోనసీమ వేదశాస్త్ర సన్మాన సభ అరవై రెండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేద పండితులు తరలివచ్చి వేద పఠనంలో పాల్గొన్నారు. సీతారామ ఘనాపాటి ఆధ్వర్యంలో పండిత ఉపన్యాసాలు, వేద స్వస్తి ఆశీర్వచనాలు చేశారు. ముఖ్య అతిథి గోపాలకృష్ణ శాస్త్రి పాల్గొనగా పలువురు వేద పండితులను ఈ కార్యక్రమంలో సత్కరించారు. ఈ వేద సభలో ఈవని సోమయాజులు, గొల్లపల్లి ప్రభాకర ఫణిరాజ, గుల్లపల్లి వెంకట్రాం, కర్ర భాస్కరావధానులు, పూజం జగన్నాథ ధర్మ, దువ్వూరి ఫణి, యజ్ఞేశ్వర శాస్త్రి, ఏడిద సుబ్రహ్మణ్యం, మాండలిక ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
మరుతో యద్ధవో దివో యావశర్మ
యమాయాతి వృషభస్తు విశ్వాం పురుహూతో అర్హన్.
సహస్రాక్షో గోత్రభిద్వజ్రబాహురస్మాసు దేవో ద్రవిణం దధాతు.
ఏతే బహవో దేవయానాః పంథానో రాజన్ దివ ఆచరంతి.
ఏభిర్నో దేవ మహి శర్మ యచ్చ శన్న ఏధి ద్విపదే శంచతుష్పదే.
ఉద్ధాతక్రమం గిరోభిర్గృణానోపి పర్వతస్య ద్రుమోహితాన్యైరత్.
రుజద్రోధాగుంసి కృత్రిమాణ్యేషాగో సోమస్య తామద ఇంద్రశ్చకార.
ఉద్ధాదగ్రేణ విమిమాయమానైర్వజ్రేణ కావశతేరుదాజతే.
మరుతో యద్ధవో దివో యావశర్మ
యమాయాతి వృషభస్తు విశ్వాం నాం పురుహూతో అర్హన్.
సహస్రాక్షో గోత్రభిద్వజ్రబాహురస్మాసు దేవో ద్రవిణం దధాతు.
ఏతే బహవో దేవయానాః పంథానో రాజన్ దివ ఆచరంతి.
ఏభిర్నో దేవ మహి శర్మ యచ్చ శన్న ఏధి ద్విపదే శంచతుష్పదే.
ఉద్ధాతక్రమం గిరోభిర్గృణానోపి పర్వతస్య ద్రుమోహితాన్యైరత్.
రుజద్రోధాగుంసి కృత్రిమాణ్యేషాగో సోమస్య తామద ఇంద్రశ్చకార.
ఉద్ధాదగ్రేణ वज्रेण।